ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీ వరసిద్ధి వినాయక వ్రతకథ ప్రధమ భాగము. గమనిక: చేతిలో అక్షతలు ఉంచుకొని వ్రతకథ వినాలి. సూతమహాముని శౌనకాది మునులకు విఘ్నేశ్వరోత్పత్తియు చంద్రదర్శన దోష కారణంబును తన్నివారణంబును చెప్పసాగెను. పూర్వము గజరూపము గల రాక్షసుడు శివుని గూర్చి ఘోర తపము చేసెను. అతని తపస్సుకు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమై ఏదేని వరము కోరుకొమ్మనెను. గజాసురుడంత పరమేశ్వరుడు స్తుతించి, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరమునందే నివసించి ఉండుమని కోరెను. భక్త సులభుడగు పరమశివుడు అతని కోర్కె తీర్చుటకై అతని ఉదరమున ప్రవేశించి సుఖముగా నుండెను. కైలాసమున పార్వతీదేవి పతిజాడ తెలియక పలు చరంగులు అన్వేషించి కొంతకాలమునకు తన పతి గజాసుర గర్భస్థుడు కూడా తెలుసుకొని విష్ణుమూర్తిని స్తుతించి తన పతి వృత్తాంతమును తెలిపి, ఓ మహానుభావ, పూర్వము నా పతిని భస్మాసురుడి బారి నుండి రక్షించి నాకు సంగినటులనే ఇప్పుడు కూడా ఏదేని ఉపాయంబుచే రక్షింపుమని వేడుకొనెను. అంతట శ్రీహరి పార్వతిని ఊరడించి పంపివేయించెను. పిదప శ్రీహరి బ్రహ్మాదులను పిలిచి గజాసుర సంహారమునకై గంగిరెద్దుల మేళమే సరియగునట్టి మార్గముని నిశ్చయించి నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరిచే తలా ఒక వాయిద్యమును ధరింపజేసి తానును చిరుగంటలు సన్నాయియు దాల్చి గజాసుర ప్రమ్మునకేగి మనోహరంబుగా ఆ గంగిరెద్దును ఆడించసాగాను. అంత గజాసురుడు అది విని వారిని పిలిపించి తన భవనమునందు ఆడించమని నియమించెను. బ్రహ్మాది దేవతలు వాద్య విశేషములను వాయింపగా జగన్నాటక సూత్రధారియగు శ్రీహరి గంగిరెద్దును చిత్ర విచిత్రముగా ఆడించసాగాను. గజాసురుడది చూచి పరమ సంతుష్టుడై మీకేమి కావలయునో కోరుకొనుడు, ఇచ్చెదను అనెను. శ్రీహరి అంతా, ఇది పరమశివుని వాహనమగు నంది, శివుని కనుగొనుటకై వచ్చెను.
కావున శివుని వసంగుము అనెను. గజాసురుడు ఆ మాటకు నివ్వెరపడి అతని రాక్షసాంతకుడుకు శ్రీహరిని తలచి నా శిరమును త్రిలోక పూజ్యమనరించి నా చర్మమును ధరింపుమనెను. అలా ప్రార్థించి హరికి తన అంగీకారమును తెలిపెను. అంత విష్ణుమూర్తి నందిని ప్రేరేపించెను. నంది తన శృంగములచే గజాసురుని ఉదరమును చీల్చి సంహరించ మహేశ్వరుడు గజాసుర గర్భము నుండి బహిర్గతుడై విష్ణుమూర్తిని స్తుతించెను. అంత విష్ణువు పరమశివుడితో, దుష్టాత్ములకిట్టి వరములు ఇయ్యవలదు, ఇచ్చినచో పాములకు పాలు పోసినట్లాగును అని ఉపదేశించి బ్రహ్మాది దేవతలను వీడ్కొలిపి తాను వైకుంఠంబరకేగెను. అంత పరమేశ్వరుడును నందివాహనుండై త్వరితగతిన కైలాసంబునకు దనెను. వినాయకోత్పత్తి. కైలాసమున పార్వతీదేవి దేవాదుల వలన భర్తరాకను విని సంతోషమున అభ్యంగన స్నానం ఆచరించుతూ నలుగుపిండితో ఒక బాలుని చేసి ప్రాణము పోసి సింహద్వారమున కాపుంచెను. స్నానానంతరము పార్వతీదేవి సర్వాభరణ భూషితురాలై పతి ఆగమనమునకై నిరీక్షించుచుండెను. అంత పరమశివుడు వచ్చి నందిని ఆరోహించి లోనికి పోబోవ సింహద్వారమందున్న బాలకుడు అడ్డగింప రోషావేశమున ఆ బాలుని తన త్రిశూలముచే కంఠమును తునిమి లోనికి వెళ్ళెను. అంత పార్వతీదేవి భర్తను గాంచి ఎదురేగి అర్ఘ్యపాద్యాదులతో పూజించెను. వారిరువురును పరమానందమున ప్రియ సంభాషణములు చేయుచుండ ద్వారమందలి బాలుని ప్రసంగము వచ్చెను. అంత పరమేశ్వరుడు తాను రుణించిన పనికి చింతించి తాను తెచ్చిన గజాసుర శిరంబును ఆ బాలుని మొండిమునకు అతికించి ప్రాణమొసంగి గజాననుడు అని నామం వసంగెను. అతని పుత్రప్రేమంబున ఉమామహేశ్వరులు పెంచుకొనుచూ ఉండిరి. గజాననుడు తల్లిదండ్రులను పరమభక్తితో సేవించుచుండెను. ఇతడు సులభముగా ఎక్కి తిరుగుటకు అనింద్యుడు అను ఒక మూషికమును వాహనముగా చేసుకొనెను. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జనించెను. అతడు మహాబలశాలి. అతని వాహనము నెమలి. అతడు దేవతల సేనానాయకుడై ప్రఖ్యాతిగాంచెను. విఘ్నేశ్వరాధిపత్యము.
ఒకనాడు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని సేవించి తమకు విఘ్నములకు ఒక అధిపతినిమ్మని కోరిరి. గజాననుడు తాను జ్యేష్ఠుడు కావున తనకు ఆధిపత్యమును సంగమని, గజాననుడు మరుగుజ్జుడు, అనర్హుడు, అసమర్థుడు కావున ఆ ఆధిపత్యమును తనకొసంగుమని కుమారస్వామియు తండ్రిని వేడుకొనిరి. అంత మహేశ్వరుడు కుమారులనుద్దేశించి, మీలో ఎవరు ముల్లోకమందలి పుణ్యతీర్థములందు స్థానమాచరించి ముందుగా నన్ను చేరుదురో వారికి గణాధిపత్యమును ఇచ్చేదను అనెను. అంత కుమారస్వామి తన నెమలి వాహనమును అధిరోహించి వాయువేగమున బయలువెడలను. దానిని చూచి గజాననుడు ఖిన్నవదనుడై తండ్రిని సమీపించి ప్రణమిల్లి, అయ్యా, తమరు నా అసమర్థతను ఎరింగి కూడా ఇట్లు ఆనతీయతగున మీ పాద సేవకుడను నా యందు అనుగ్రహించి తగు ఉపాయమును తెలిపి రక్షించండి అని ప్రార్థించెను. అంత మహేశ్వరుడు దయాళుడై సకృన్నారాయణేత్యుక్తాం పుమాన్ కల్పశతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి. పుత్రకా కుమార, ఒక్కసారి నారాయణ మంత్రమును జపించిన మాత్రమున 300 కల్పంబులు పుణ్యనదులలో స్థానమాచరించిన వాడవగుదువు అని సక్రమముగా నారాయణ మంత్రమును ఉపదేశించెను. దానిని గజాననుడు అత్యంత భక్తితో జపించుతూ కైలాసమునందే వసించెను. ఆ మహామంత్ర ప్రభావమున అంతకు పూర్వము గంగానదికి స్థానమాడనేగిన కుమారస్వామియు గజాననుడు నదియందు స్థానమాచరించి ఎదురుగా వచ్చుచున్నట్లు కనిపించ అతడు 3,50,00,000 నదులలోనూ కూడా ఇటులనే చూచి ఆశ్చర్యపడుతూ కైలాసమునకేగి తండ్రికి నమస్కరించి అతడు గజానుండి కాంచి తన బలమును నిందించుకొని, తండ్రి, అన్నగారి మహిమ తెలియకటులంటిని నన్ను క్షమింపుము, ఈ ఆధిపత్యమును అన్నగారికి ఇమ్మని ప్రార్థించెను. మహేశ్వరుడు అంత భాద్రపద శుద్ధ చవితి తిథియందు గజానునకు విఘ్నాధిపత్యమును వసంగెను. ఆ దినమున సర్వదేశీయులు విఘ్నేశ్వరునకు తమ శక్తి కొలది కుడుములు, అపూపములు మున్నగు పిండి వంటలు, టెంకాయలు, పాలు, తేనె, అరటిపండ్లు, పానకము, వడపప్పు మున్నగునవి సమర్పించి పూజింప విఘ్నేశ్వరుడు సంతుష్టితో వానిని తాను ఆరగించి కొన్ని వాహనమునకు ఇచ్చి మరికొన్ని చేతధరించి మెల్లగా సూర్యాస్తమయమునకు కైలాసమునకేగి తల్లిదండ్రులకు ప్రణమిల్లబోవ ఉదరము భూమికాయన చేతులు అందవయ్యే బలవంతముగా చేతులానింప చరణములు ఆకాశమును దూచే. ఇట్లు దండ ప్రణామము చే కడుంగడు శ్రమ చెందుతుండా పరమశివుని శిరమునందలి చంద్రుడు గణపతిని చూచి వికటముగా నవ్వెను.
అంత రాజదృష్టి సోకిన రాళ్లు కూడా నుగ్గుగునుడు సామెత నిజమై విఘ్నేశ్వరుని ఉదరము పగిలి అందరి కుడుములు అతడు ఎల్లడనూ ద్రొల్లెను. అతడు మృతుడయ్యను. అంత పార్వతీదేవి శోకించుచు చంద్రుని చూచి, పాపాత్మ, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించెను. కాని నిన్ను చూచిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుదురుగాక అని శపించెను. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.